సేవ చేసే హక్కు. హెబ్రీయులకు రాసిన పత్రిక 5వ అధ్యాయము 1 నుండి 6 వరకు. వయస్సు వచ్చినవారు అభ్యాసం చేత మేలు కీడులను వివేచించుటకు సాధకముచేయబడిన జ్ఞానేంద్రియములు కలిగి ఉన్నారు గనుక బలమైన ఆహారము వారికే తగును. హెబ్రీయులకు రాసిన పత్రిక 5వ అధ్యాయం 14వ వచనం. నేను కొవింగ్టన్,కెంటకీలోని కల్వరి బాప్టిస్ట్ చర్చ్కు కాపరి అయినప్పుడు నాకు సిటీ హాల్కు వెళ్ళి చట్టపరమైన ఒప్పందం చేయడం తప్పనిసరైంది. లేనట్లయితే నాకు వివాహాలు జరిగించే అధికారం ఉండేది కాదు. నేను నిజంగానే ఆ సంఘంలో సేవకుడిగా పనిచేస్తున్నానని నిరూపించడం కొరకు నేను నా నియామక ధృవీకరణ పత్రాన్ని చూపించాల్సి వచ్చింది. ఓ రోజు మా సభ్యుల్లో ఒకరి నుండి ఎంతో గాభరాగా ఒక కాల్ వచ్చింది. కొందరు క్రైస్తవ మిత్రులకు మిషిగన్ నుండి వచ్చిన ఓ బంధువుచే ఆ మరుసటి దినం వివాహం జరిగించబడనుంది. అయితే ఆ వ్యక్తికి ఆ శుభకార్యం జరిపే అధికారం లేదని వారికి తెలిసింది. వారికి నేనేమైనా సహాయపడగలనా? ఆ వచ్చిన కాపరి నేను ఆ వేడుకలో చదవాల్సింది నేనెంత బాగా చదవగలనో అతడు కూడా అంత బాగా చదవగలడు. అదీగాక ఆ జంట నాకంటే అతనికి బాగా తెలుసు, కానీ అతనికి ఆ పరిచర్య చేసే అధికారం లేదు. ప్రధాన యాజకుని సంగతి అటుంచి ఏ వ్యక్తి కూడా తనను తాను యాజకునిగా నియమించుకోలేడు. యాజకత్వం మరియు బల్యర్పణ వ్యవస్థ యొక్క ఉనికే మనుషులు దేవుని నుండి వేరు చేయబడ్డారనే దానికి నిదర్శనంగా నిలుస్తుంది. ఓ సంపూర్ణమైన లేవీయ వ్యవస్థను ఏర్పరచడం దేవుని వైపు నుండి జరిగిన ఓ కృపా కార్యం. ఈరోజు ఆ వ్యవస్థ యేసుక్రీస్తు పరిచర్యలో నెరవేరింది. ఆయన ఆ బల్యర్పణ మరియు ఒక్కసారే సిలువలో అర్పించిన అర్పణ ఆధారంగా దేవుని ప్రజలకు పరిచర్య చేసే ప్రధాన యాజకుడు కూడా. లోతుగా ఆలోచించాల్సిన విషయం. యేసుక్రీస్తు వద్ద ప్రత్యేకించి ఆయన ప్రధాన యాజకుని విధుల దృష్ట్యా నేడు మీరు ఏ మనవులు చేయాల్సి ఉంది? ఆమెన్.